హాయ్ అందరికీ, welcome to our channel.
హాయ్.
ఈరోజు మా ఛానల్లో వెరైటీగా సేమియా పులిహోర తయారు చేసి చూపిద్దాం. ఏ విధంగా చేయాలో చూద్దాం రండి.
సేమియా పులిహోరకి కావాల్సింది ఒక బౌల్తో సేమియా తీసుకున్నా, 4 పచ్చిమిర్చి, 2 నిమ్మకాయలు, పసుపు, కరివేపాకు, పల్లీలు, పోపు గింజలు, ఉప్పు. ఇప్పుడు సేమియా పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో సేమియాలు ఒక బౌల్ తీసుకున్నాం కాబట్టి ఒక 2 గిన్నెల వాటర్ పోసుకొని కొంచెం మరగనీయాలి. దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎందుకంటే సేమియాలు దాంట్లో వేసినప్పుడు అంటుకోకుండా పొడి పొడిలాగా వస్తుంది అనమాట ఆయిల్ వేసుకుంటే. ఈ వాటర్ కొంచెం మరగనివ్వాలి. మరిగిన తర్వాత సేమియాలు వేసుకోవాలి. నీళ్ళు ఇలా మరిగేటప్పుడు సేమియాలు పోసుకోవాలి. సేమియాలు ఎక్కువసేపు ఉడకనివ్వద్దండి. సేమియాలు పట్టుకొని ఇట్లా తుంపితే 2 ముక్కలు అయ్యేలాగా చూసి తీసేసుకోవడమే. ఎక్కువసేపు ఉడికితే ముద్దలాగా అయిపోద్ది. గిన్నెలో కొడ పోసుకొని ఇలా చన్నీళ్ళు పోసుకోవాలండి. చన్నీళ్ళు పోసుకుంటే సేమియా ఉడకకుండా చల్లగా అయిపోద్ది. సేమియాను ఒకసారి ఇలా తిప్పుకోవాలండి. పొడి పొడిలాడుతూ ఉంటుంది. అప్పుడైతే నీళ్ళు మొత్తం కారిపోయేలాగా ఇలా ఒకసారి చేత్తో ఇట్లా అనుకుంటుంటే నీళ్ళు మొత్తం కిందకి దిగిపోతాయి. సేమియా పొడి పొడిలాడిద్ది అనమాట. ఇలా చూడండి, ఇలా జల్లిస్తే మనం పొడి పొడిలాడుతూ పడిపోద్ది అనమాట. నూనె వేసాం కాబట్టి ఆయిల్లో ఉడికింది కాబట్టి ముద్దలాగా అవ్వదు. చూడండి ఎంత పొడి పొడిగా ఉన్నాయో. ఇప్పుడు పులిహోర పోపు కోసం స్టవ్ మీద ఇట్లా వెల్లడుపుగా ఉన్న లోతుగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. తాలింపు రెడీ చేసుకుందాం. పోపుకు సరిపోను ఇలా ఆయిల్ వేసుకొని దీంట్లో పోపు చేసుకుందాం. ఇంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోద్దండి. ఈవినింగ్ స్నాక్స్ కోసం కానీ పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ ఇలా సింపుల్గా చేసి పెడితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇలాంటి వీడియోలు లంచ్ బాక్స్ కానీ స్నాక్స్ కానీ వీడియోలు కావాలంటే మాకు కామెంట్ చేయండి. సింపుల్గా ఐటమ్స్ చేసి మీకు చూపిస్తాం. ఆయిల్ వీటెక్కిన తర్వాత ముందుగా పల్లీలు వేసుకోవాలి. కొంచెం పల్లీలు లేటుగా వేగుతాయి కాబట్టి ఒక 2 గుప్పెళ్ళు పల్లీలు వేసుకున్నాను. ఈ పులిహోర పోపుకి శనగ నూనె అయితేనే బాగుంటుందండి. వేరే నూనె అయితే స్మెల్ ఉండదు. శనగ నూనె అనుకోండి టేస్ట్ చాలా బాగా వస్తుంది. పోపు వరకు మాత్రం శనగ నూనె పెట్టుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్.
కొంచెం పచ్చిపప్పు, పోపు గింజలు మరిన్ని ఉంటే కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి పులిహోర. అందుకే నేను ఎక్కువ ఎక్కువ వేసుకుంటున్నా. ఆవాలు, జీలకర్ర, మినపగుండ్లు ఇవి మాడకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. పోపు మాడిందనుకోండి పులిహోర టేస్ట్ ఉండదు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిర్చి ఇలా 2 సీలికలుగా చేసుకొని పోపులో వేసుకుంటే ఏగుతాయి కండి ఆయిల్లో, చాలా బాగుంటాయి. సేమియాతో పాటు ఈ పచ్చిమిర్చి కూడా తినేసేయచ్చు. నేను అన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకుంటున్నానండి, కలర్ఫుల్గా కనిపిస్తుందని. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసి సేమియాలు వేసుకోవడం. ఒక గుప్పడి కరివేపాకు వేసుకోవాలి. ఇట్లా ఎండుమిర్చి మధ్యలోకి తుంపుకొని వేసుకుంటే ఆయిల్ పోద్ది కాబట్టి ఫ్రై అయితే చక్కగా ఆయిల్లో తినటానికి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. ఎండుమిర్చి ముందే వేసుకోకూడదు, నల్లగా మాడిపోతాయి. ఈ పోపు గింజలన్నీ వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత పులిహోరకి ఇంగు వేసుకోకపోతే బాగోదు కదండి. ఏ పులిహోరకైనా ఇంగు ఉండాల్సిందే, ఇంగు వేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాని ఈ పోపులో వేసుకొని స్టవ్ బంద్ చేసుకొని నిమ్మరసం, సాల్ట్ వేసుకుంటే ఇంతేనండి. ఎంతో సింపుల్గా సేమియా పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ పట్టదండి, సేమియా కాబట్టి సాల్ట్ ఎక్కువ పట్టదు. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని నిమ్మరసం లైట్గా కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. మేము పసుపు కొంచెమే వేసామండి, పచ్చగా ఉంటే మరీ బాగోదని కొంచెం పసుపు వేసాము. ఇంతేనండి, ఎంతో సింపుల్గా సేమియా పులిహోర రెడీ అయిపోయింది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా సేమియా పులిహోర రెడీ అయిపోయింది. దీంట్లో పల్లి పొడి వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా కలర్ఫుల్గా ఉంది. స్నాక్స్లో కానీ లంచ్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
బాయ్.